వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ముందుగా ధ్యానం చేసుకుందామా అమ్మవారిది. శ్రీ విద్యాం పరిపూర్ణమేరుశిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్తభూతజననీం మంచే శివకారకే కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాంకస్థితాం కాంతాం చిన్మయకామకోటినిలయాం శ్రీబ్రహ్మవిద్యాం భజే. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఏకాంబర సహిత కామాక్షీదేవ్యై నమః.
ఈ రోజున మనం మూకపంచశతి కటాక్ష శతకం 16వ శ్లోకం నుంచి 30వ శ్లోకం వరకు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ ఏకాంబరేశ్వర సహిత కామాక్షీదేవ్యై నమః.
కామద్రుహ హృదయయంత్రణ జాగరూకా కామాక్షి చంచలదృగం చలమేఖలా తే ఆశ్చర్యమంబ భజతాం ఝటితి స్వకీయా సంపర్క ఏవ విధునోతి సమస్తబంధనాన్.
అమ్మా కామాక్షి, చంచలంగా ఉన్నప్పటికీ నీ చూపులు శివుని హృదయాన్ని బంధించడానికి సమర్థంగా ఉంటాయి. అయితే నీ భక్తుల బంధనాలన్నిటినీ నీతో సంబంధం కలిగిన వెంటనే, అనగా నిన్ను సేవించిన వెంటనే నీ చూపులు ఛేదించగలగటం ఎంతో విచిత్రం అమ్మా. అది చంచలంగా ఇప్పుడు మనం నిన్నటి పద్యాల ప్రకారం ఏం చెప్పుకున్నాము? సహజంగానే విడువని చంచలత్వాన్ని కలిగి ఉంటాయి అమ్మవారి కన్నులు అని చెప్పి చెప్పుకున్నాం. అట్లా చంచలమైన కన్నులు అయినప్పటికీ శివుని హృదయాన్ని బంధించడానికి సమర్థంగా ఉంటాయమ్మా. అయితే నీ భక్తుల బంధనాలన్నింటినీ నీతో సంబంధం, అమ్మవారితో మనకి సంబంధం అంటే అమ్మవారిపై భక్తి తత్పరత ఏర్పడిన వెంటనే భక్తుల బంధనాలన్నీ కూడా నీ చూపులు ఛేదించేస్తాయి అమ్మా. అక్కడేమిటి బంధిస్తున్నాయి? ఎక్కడ శివుడి హృదయాన్ని అవే చూపులు బంధిస్తూ ఉంటే అవే చూపులు భక్తుల బంధనాలన్నిటినీ కూడా ఛేదించగలగడం అనేది ఎంతో విచిత్రమమ్మా అని. శ్రీమాత్రే నమః. నీలోపి రాగమధికం జనయన్ పురారేః లోకోపి భక్తిమధికాం ద్రఢయన్నరాణాం వక్రోపి దేవి నమతాం సమతాం వితన్వన్ కామాక్షి నృత్యతు మయి త్వదపాంగపాతః. అమ్మా, నల్లనిదైనప్పటికీ పరమేశ్వరునికి ఎక్కువ అనురక్తిని కలిగిస్తూ, చంచలంగా ఉన్నప్పటికీ మనుషులకి ఎక్కువ భక్తిని కలిగిస్తూ, వంకరగా ఉన్నప్పటికీ నమస్కరించిన వారిలో సమభావాన్ని విస్తరింపచేస్తూ ఉన్న నీ కడగంటి కాంతి ప్రసారం నా మీద కూడా నర్తించుగాక. మనందరి మీద కూడా అమ్మవారి యొక్క కడగంటి కాంతి ప్రసరించబడాలి, అందరి మీద నర్తించాలి ఆ కాంతి ప్రసారం అన్నట్లుగా. ఏమిటిట? నల్లనిదైనప్పటికీ పరమేశ్వరునికి ఎక్కువ అనురక్తిని కలిగిస్తూ, ముఖ్యంగా కటాక్ష శతకం అమ్మవారి నయనాల రీత్యానే, నయన సౌందర్యం, కన్నుల సౌందర్యం గురించే మనం చెప్పుకుంటున్నాం కావచ్చు కదా.
పరమేశ్వరునికి ఎక్కువ అనురక్తిని కలిగిస్తూ, నల్లనిదైనప్పటికీ ఎక్కువ అనురక్తిని కలిగిస్తూ, చంచలంగా ఉన్నప్పటికీ మనుషులకి ఎక్కువ భక్తిని కలిగిస్తూ, అంటే సహజంగానే విడవకుండా చంచలత్వాన్ని కలిగిన కాటుక కన్నులు అని చెప్పి మనం చెప్పుకున్నాం. అట్లాగే చెవుల వరకు కూడా విస్తరించబడినటువంటి నేత్రాలు అని చెప్పుకుంటూ ఉన్నాం. అట్లా అట్టా చంచలంగా ఉన్నప్పటికీ మనుషులకి ఎక్కువ భక్తిని కలిగిస్తూ, వంకరగా ఉన్నప్పటికీ నమస్కరించిన వారిలో చూపు ఎలా ఉంటుందనుకున్నాము? సమంగా ఇలా కొంచెం కిందగా కొంచెం వంకరగా ఉన్నట్లుగా చూపు, అటు నేలకి కాదు ఇటు ఆకాశానికి కాదు, మధ్యగా కంటే ఒక్క రవ కిందకి చూస్తున్నట్లుగా ఉంటుంది అమ్మవారి చూపు అని చెప్పుకున్నాం. అట్లా వంకరుగా ఉన్నప్పటికీ నమస్కరించిన వారిలో సమభావాన్ని విస్తరింపచేస్తూ సమదృష్టి, జగత్తంతా కూడా సమదృష్టిగా చూడగలిగేటువంటి భాగ్యాన్ని ఆ యొక్క అమ్మవారి దృష్టి, ఆ కన్నుల ద్వారా ఆ కాంతి ప్రసారం అనేది ప్రసరించబడటమే కాదు, నా మీద కూడా నర్తించుగాక అని చెప్పి నాట్యమే చేయాలి మన మీద ఆ కాంతి ప్రసారం అన్నట్లుగా. ఏమ్మా? కుంఠీకరోతు విపదం మమ కుంచిత భ్రూ చాపాంచిత శ్రిత విదేహ భవానురాగః రక్షోపకారమనిశం జనయన్ జగత్యాం కామాక్షి రామ ఇవతే కరుణాకటాక్షః. దేవి కామాక్షి, వంచిన కనుబొమ్మలు అనే విల్లుతో కూడినది, సంసారులలో దేహానుభవరాహిత్యాన్ని కలిగించేది అయిన నీ దయా అనే చూపు రామునిలాగా నాకున్న ఆపదలని నశింపచేయుగాక అని చెప్పి. వంచిన కనుబొమ్మలు అంటే అవి ఎట్లా, ఆ కనుబొమ్మలు ఎలా ఉన్నాయి? విల్లులాగా, విల్లుతో కూడినది. వంచిన కనుబొమ్మలు అనే విల్లుతో కూడినది, సంసారులలో దేహానుభవ రాహిత్యాన్ని కలిగించేది, ఒక రకమైనటువంటి విరక్తి. ఎప్పుడు రావాలి విరక్తి? విషయాలను అనుభవించిన తర్వాత విరక్తి రావడం అనేది చాలా శుభసూచకం. అంతేగాని అసలు విషయాలను గురించే ఇంకా మనం ఆలోచించకుండానే నాకు విరక్తి నాకు విరక్తి అంటే అది ఒట్టి మాట అది. అందుకనే గృహస్థాశ్రమం చాలా విలువైనది, అత్యంత పవిత్రమైనది కూడా. సంసారులలో అట్టా తీసుకోవచ్చు. సంసారులలో దేహానుభవ రాహిత్యం అంటే జగత్తులో ఉన్నటువంటి లౌకికులందరికీ కూడా ఈ యొక్క విషయవాసనలు నశించి ఆత్మపథం వైపు, నడిచేటువంటి సామర్థ్యాన్ని కలిగించేది అని కూడా తీసుకోవాలి. అయినా నీ దయా అనే చూపు రామునిలాగా నాకున్న ఆపదలను నశింపచేయుగాక. కనుబొమ్మలు అనే విల్లుతో కూడినది, కనుబొమ్మలను విల్లుతో పోల్చారు. దయా అనే చూపు రామునిలాగా నాకున్న ఆపదలను నశింపచేయుగాక అంటే రాముడిది ఒకే బాణం కదా, అట్లా ఒక్కసారి నీ దయ అనే చూపు నా మీద రాముడిలాగా ప్రసరించబడితే అంటే ఆ ఒక్క చూపుతోనే నాకున్న ఆపదలన్నీ కూడా నశించిపోతాయి కదా అమ్మా అన్నట్లుగా. శ్రీమాత్రే నమః. శ్రీకామకోటి శివలోచన శోషితస్య శృంగార బీజ విభవస్య పునః ప్రరోహే ప్రేమాంభసార్ద్రమచిరాత్ పృచురేణ శంకే కేదారమంబ తవ కేవల దృష్టిపాతం. శ్రీ కామకోటిగా విరాజిల్లుతున్నవో కామాక్షి, శివుని మూడో కంటితో భస్మం చేయబడి స్త్రీ పురుషులలో పరస్పర రతివాంఛా బీజాన్ని మొలకెత్తించిన వాడిని తిరిగి బ్రతికించడానికి అత్యంత ప్రేమతో తడిసిన నీ ఏకైక దృష్టిపాతమే పొలంగా మారిందని తలుస్తున్నాను అమ్మా. మాహాత్మ్య సేవధిరసౌ తవ దుర్విలంఘ్యా సంసార వింధ్యగిరికుంఠన కేళిచుంచుః ధైర్యాంబుధిం పసుతేశ్చులుకీకరోతి కామాక్షి వీక్షణ విజృంభణ కుంభజన్మ. ఓ కామాక్షి, నీ చూపుల విజృంభణం అనే కుండలో జన్మించిన అగస్త్య మహర్షి శివుని ధైర్యం అనే సముద్రాన్ని పుడిసిలాగా పట్టుకొని గొప్ప మహిమ కలది దాటరాని సంసారం అనే వింధ్య పర్వతాన్ని అణచివేయడం అనే ఆట ఆడటంలో సమర్థుడైనవాడు, అనగా వింధ్య పర్వతాన్ని అవలీలగా దాటినాడు అని భావం అగస్త్య మహర్షి గురించి అన్నమాట. పీయూషవర్ష శిశిరాస్ఫుటదుత్పల శ్రీ మైత్రీ నిసర్గ మధురాకృత తారకాప్తిః కామాక్షి సంశ్రితవతీ వపురష్టమూర్తేః జ్యోత్స్నాయతే భగవతి త్వదపాంగమాల. షడ్గుణ సంపన్నురాలైన భగవతి కామాక్షి, నీ క్రీగంటి చూపుల వరుస అమృతవర్షంతో చల్లనిదై వికసించిన కమలాల కాంతితో స్నేహం చేస్తూ స్వభావంతో మధురంగా ఉంటూ చక్కని నక్షత్రాల పొందికతో పరమేశ్వరుని శరీరాన్ని ఆశ్రయించి వెన్నెలలాగా సంచరిస్తోంది అమ్మా. క్రీగంటి చూపుల వరుస అమృతవర్షంతో చల్లనిదై వికసించిన కమలాల కాంతితో స్నేహం చేస్తూ, కన్నులన్నమాట, కన్నులు వికసించిన కమలాలలాగా ఉంటాయి కాబట్టి కమలాల కాంతితో స్నేహం చేస్తూ స్వభావంతో మధురంగా ఉంటూ, ఆ కమలాలలోని తేనె గురించి మనం నిన్ననే చెప్పుకున్నాం కదా. మకరందం ఉంటుంది కదమ్మా కమలాలలో, పుష్పాలలో. అట్లా స్వభావంతో మధురంగా ఉంటూ అని చక్కని నక్షత్రాల పొందికతో అంటే చక్కని కనుపాపల పొందికతో పరమేశ్వరుని శరీరాన్ని ఆశ్రయించి వెన్నెలలాగా సంచరిస్తోంది అమ్మా. ఏమిటది? క్రీగంటి చూపులు అని. అంబస్మర ప్రతిభటస్య వపుర్మనోజ్ఞం అంభోజకాననమివాంఛిత కంటకాభం భృంగీవ చుంబతి సదైవ సపక్షపాత కామాక్షి కోమల రుచిస్త్వదపాంగమాల. అమ్మా కామాక్షి, కోమలంగా ఉండటమంటే ఇష్టం కలిగినది, ఎప్పుడూ పక్షపాతంతో కూడినది అయినా నీ క్రీగంటి చూపుల వరుస పులకాంకురాల కాంతిని పొందిన కమలాల వనంలాగా మన్మథ విరోధి అందమైన శరీరాన్ని తుమ్మెదలాగా స్పృశిస్తోంది. అది కోమలంగా ఉండటమంటే ఇష్టం కలిగినది, ఎప్పుడూ పక్షపాతంతో కూడినది అయిన నీ క్రీగంటి చూపుల వరుస అంటే తనను ఆరాధించేవారి విషయంలో మరి భగవంతుడు ఎప్పుడూ పక్షపాతంగానే ఉంటారు కదా అమ్మా.
పులకాంకురాల కాంతిని పొందిన కమలాల వనంలాగా మన్మథ విరోధి, ఎవరు మన్మథ విరోధి అంటే శివుడు. ఆ మన్మథ విరోధి అందమైన శరీరాన్ని అంటే శివుని శరీరాన్ని తుమ్మెదలాగా స్పృశిస్తోంది అమ్మా అని చెప్పి. శ్రీమాత్రే నమః. కేశ ప్రభాపటల నీల వితానజాలే కామాక్షి కుండలమణిచ్ఛ విదీప శోభే శంకే కటాక్ష రుచిరంగతలే కృపాఖ్య శైలూషికీ నటతి శంకరవల్లభేతే. పరమేశ్వరుని ప్రియురాలవైన ఓ కామాక్షీదేవి, నీ కటాక్ష కాంతి ఒక రంగస్థలం లాంటిది. ఆ రంగస్థలానికి పైన నీ కేశాలు పందిరిలాగా ఉండగా నీ కుండలాల మణుల కాంతి ఆ పందిరిలో దీపంలాగా వెలుగుతోంది అమ్మా. ఆ రంగస్థలం మీద దయా అనే పేరు కలిగిన ఒక నటి నటిస్తోంది అని భావిస్తున్నాను. అది కటాక్ష కాంతి ఒక రంగస్థలం లాంటిదిట. రంగస్థలం అంటే స్టేజ్ లాంటిదన్నమాట, ఒక వేదిక లాంటిది అన్నట్లుగా. కటాక్ష కాంతి ఒక రంగస్థలం లాంటిది. ఆ రంగస్థలానికి పైన నీ కేశాలు పందిరిలాగా ఉండగా, అది కురులన్నమాట. అమ్మవారి యొక్క కురులు ఇట్లా పందిరిలాగా ఆ రంగస్థలం పైన ఉండగా, కుండలాల కాంతి, అమ్మవారి కుండలాలు, చెవి కుండలాలు ఎలా మెరుస్తూ ఉంటాయనుకున్నాం? ధగధగాయమానంగా మెరుస్తూ ఉంటాయని మనం గత శ్లోకాలలో చెప్పుకున్నాం. అందువలన ఆ కుండలాల మణుల కాంతి ఆ పందిరిలో ఒక దీపంలాగా వెలుగుతోందిట. ఆ రంగస్థలం మీద అప్పుడు దయా అనే పేరు కలిగిన నటి వచ్చి నటిస్తోంది అమ్మా అన్నట్లుగా. దయా అనే పేరు కలిగిన నటి, దయని నటితో ఎందుకు పోల్చారు? మరి రకరకాల పాత్రల్ని బట్టే కదా నటి నటించేది. అట్లాగే ఆ దయ కూడా బహుశా ఈ జీవుల పాత్రల్ని బట్టి అది ప్రసరింపబడుతుంది కాబట్టి దయని నటితో పోల్చి ఉండవచ్చమ్మా. శ్రీమాత్రే నమః. అత్యంత శీతలమతం ద్రయతు క్షణార్ధం అస్తోక విభ్రమమనంగ విలాసకం దం అల్పస్మితాధృతమపార కృపా ప్రవాహం అక్షిప్రరోదన చిరాన్మయి కామకోటి. అమ్మా కామకోటి, ఎంతో చల్లనిది, వేగంగా కదిలేది, మన్మథ విలాసాలకు జన్మభూమి, చిరునవ్వులు చిందించేది, అపారంగా ప్రవహించే దయకలది అయిన నీ చూపును ఒక్క అరక్షణం సేపు నా మీద ప్రసరించి నన్ను జాగృతం చేయి తల్లి అని. ఒక్క అరక్షణం మనందరి మీద కూడా ఆ యొక్క అమ్మవారి కరుణతో కలిగినటువంటి ఆ చూపును ప్రసరింపచేసి మమ్మల్ని అందరినీ కూడా చైతన్యవంతుల్ని చేయి అమ్మా అని ప్రార్థన చేసుకుందాం. ఏమ్మా? శ్రీమాత్రే నమః. మందాక్షరాగతరళీకృతి పారతంత్ర్యాత్ కామాక్షి మంధరతరాం త్వదపాంగడోలాం ఆరుహ్య మందమతి కౌతుకశాలి చేక్షుః ఆనందమేతి ముహురర్ధ శశంకమౌళేః. కామాక్షీదేవి, సిగ్గు ఒక ప్రక్క, ప్రేమ మరి ఒక ప్రక్క లాగుతూ ఉంటే మెల్లగా ఊగే నీ క్రీగన్ను అనే ఊయలని ఎక్కి ఎంతో కుతూహలంతో చంద్రరేఖని తల మీద ధరించిన శివుని కన్ను మాటిమాటికి సంతోషాన్ని పొందుతోంది అమ్మా. ఓం నమః శివాయ. త్రయ్యంబకం త్రిపుర సుందరి హర్మ్య భూమి రంగం విహార సరసీ కరుణా ప్రవాహ దాసాశ్చ వాసవముఖాః పరిపాలనీయం కామాక్షి విశ్వమపి వీక్షణ భూభృతస్తే. త్రిపుర సుందరివైన ఓ కామాక్షి, నీ చూపు అనే మహారాజుకి శివుని శరీరమే నివాస స్థానమమ్మా. దయా ప్రవాహమే విహరించే సరోవరం, ఇంద్రాది దేవతలందరూ సేవకులు, ఈ సకల ప్రపంచం కూడా పాలించదగినది తల్లి అని. చూపు అనే మహారాజుకి శివుని యొక్క శరీరమే నివాస స్థానం, దయా ప్రవాహమే విహరించేటువంటి సరోవరం. ఆవిడ విహరించే సరోవరం ఏమిటిట అంటే దయా ప్రవాహమే. తర్వాత ఇంద్రాది దేవతలందరూ కూడా అమ్మవారికి సేవకులు, ఈ సకల ప్రపంచం కూడా ఆవిడ చేత పాలించదగినది అని చెప్పి శ్రీమాత్రే నమః.
వాగీశ్వరీ సహచరీ నియమేన లక్ష్మీః భ్రూవల్లరీ వశకరీ భువనాని గేహం. రూపం త్రిలోకనయనామృతమంబ తేషాం కామాక్షి యేషు తవ వీక్షణ పారతంత్రీ.
అమ్మా కామాక్షి, ఎవరి యందు నీ చూపు వివశమై పడుతుందో వాడికి సరస్వతీదేవి సహచరిగా ఉంటుంది అమ్మా. లక్ష్మీదేవి అతని కనుసైగని అనుసరించి సేవలు చేస్తుంది. అతని శరీరం ముల్లోకాలలోని జనులందరి కళ్ళకి అమృతంలా కనిపిస్తుంది. లోకాలన్నీ అతనికి ఇల్లుగా మారిపోతాయి అమ్మా. అది ఎవరి యందు నీ చూపు వివశమై పడుతుందో అంటే ఇహ వివశమైపోవటం అంటే ఏమని చెప్పుకోవచ్చు? ఇంకా ధరీ అంతూ లేకుండా అన్నట్టుగా, ఇహ దానికి ఫుల్ స్టాప్ అనేది లేనట్లుగా. అట్లా ఎవరి ఎందైతే నీ చూపు అంటే అపారమైనటువంటి కరుణ, అపార కరుణామూర్తి అంబిక, నీ చూపు ఎవరి యందు వివశమై పడుతుందో అటివానికి సరస్వతీదేవి సహచరిగా ఉంటుందిట. అంత స్నేహంగా సఖ్యంగా సరస్వతీదేవే సఖ్యంగా ఉంటుందిట. లక్ష్మీదేవి అతని కనుసైగను అనుసరించి సేవలు చేస్తుందిట. సాయిరాం. అతని శరీరం ముల్లోకాలలోని జనులందరి కళ్ళకి అమృతంలా కనిపిస్తుంది. అంటే సమస్త లోకాలు కూడా అతనికి అధీనులై అంటే సఖ్యంగా వర్తిస్తూ ఉంటాయి. అతని కళ్ళ జనులందరి కళ్ళకి కూడా అతడు మన్మథుడిలా కనిపిస్తాడు. అంటే అంత సంతోషంగా అమృతంలా అంటే మన్మధుడిలా అని చెప్పి చెప్తున్నారు. లోకాలన్నీ అతనికి ఇల్లుగా మారిపోతాయి అని చెప్పి. శ్రీమాత్రే నమః.
మాహేశ్వరం ఝటితి మానసమీనమంబ కామాక్షి ధైర్య జలధౌ సుతరాం నిమగ్నం జాలేన శృంఖలయతి త్వదపాంగనామ్నా విస్తారితేన విషమాయుధదాసకోసౌ.
కామాక్షీదేవి, ధైర్యం అనే సముద్రంలో బాగా మునిగిన శివుని మనస్సు అనే చేపని వెంటనే ఈ మన్మథుడు అనే దాసుడు నీ క్రీగంటి చూపులతో పరిచిన వలతో బంధిస్తున్నాడు అమ్మా.
ఉన్మధ్యబోధకమలాకరమంబజాడ్యః తంబేరమం మమ మనో విపినే భ్రమం తం పుంఠీకురుష్వ తరసా కుటిలాగ్రసీమ్నా కామాక్షి తావక కటాక్ష మహాంకుశేన.
దేవి, వంకరైన చివరి భాగాలు కల నీ కడగంటి చూపు అనే అంకుశంతో నా జ్ఞానం అనే సరస్సుని కలచివేస్తూ మనస్సు అనే అడవిలో తిరుగుతున్న జడత్వం అనే ఏనుగుని వెంటనే అణిచివేయి తల్లి. కడగంటి చూపుతో, కడగంటి చూపు అనే అంకుశంతో జ్ఞానం అనే సరస్సుని కలచివేస్తూ మనస్సుని దేంతో పోల్చారు ఇక్కడ? మనస్సు అనే అడవిలో తిరుగుతున్నటువంటి జడత్వం అనే ఏనుగుని వెంటనే అణిచివేయి తల్లి అని. శ్రీమాత్రే నమః.
ఉద్వేలితస్తబకితైఢర్లలితైర్విలాసైః ఉత్థాయ దేవి తవ గాఢకటాక్షకుంజాత్ దూరం పలాయయతు మోహమృగీకులం మే కామాక్షి సత్వరమనుగ్రహ కేసరీం ద్రహ.
అమ్మా కామాక్షి, తీగలుగా పైకి పాకి గుత్తులు కట్టిన అందమైన విలాసవంతంగా ఉన్న నీ కడగంటి పొదల నుంచి తీవ్రంగా వేగంగా పైకి లేచిన దయా అనే మృగరాజు నా మోహం అనే లేళ్ల గుంపుని దూరంగా పారద్రోలుగాక. అది దయా అనే మృగరాజు మన యొక్క మోహం అనే లేళ్ల గుంపుని, అమ్మవారి యొక్క దయా అనేటువంటి మృగరాజు. మృగరాజు అంటే ఎవరు? సింహం. నా మోహం అనే లేళ్ల గుంపుని దూరంగా పారద్రోలుగాక అని భావన. ఏమ్మా, తదుపరి రేపు కొనసాగించుకుందామా? శ్రీమాత్రే నమః. శ్రీ ఏకాంబరేశ్వర సహిత కామాక్షిదేవ్యై నమః. సద్గురవే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. జై శ్రీరామ్.